హాయ్ అండి, ఈరోజు నేను చేస్తున్న కర్రీ వంకాయ కర్రీ అండి. టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా రెండు స్పూన్లు నువ్వులు తీసుకుని వాటిని వేయించాను. ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇవి చల్లారాక పౌడర్ చేసుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి హీట్ అయ్యే వరకు ఈ లోపల చూద్దాం. మన కర్రీ కావాల్సినవి ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, కరివేపాకు, వంకాయ ముక్కలు, పచ్చిమిర్చి. ఉల్లిపాయ ఉల్లిపాయలు అవి సన్నగా కోసుకోవాలి. వంకాయలు కూడా సన్నగా కోసుకోవాలి. ఇవి బాగా వేయించుకోవాలి ఆయిల్లో. ఇలా చేసిన కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. వంకాయ ముక్కలు మొత్తం వేగిన తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మొత్తం అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇవిగోండి, ఇవి అలా పక్కన పెడదాం. అదే ఆయిల్లో పచ్చిమిర్చి వేసి ఒకసారి వేపుకున్న తర్వాత కరివేపాకు వేపుకుందామండి. తర్వాత వంకాయ కర్రీలో కరివేపాకు చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ ఫ్లేవరు కర్రీ అంతా పడుతుంది. మీకు ఇష్టమైతే వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేగించుకుందాం. ఉల్లిపాయ ముక్కలు కొంచెం తొందరగా సాఫ్ట్గా అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వేపుకునేటప్పుడే తొందరగా వేగుతాయి. ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు వేగిపోతాయి.
ఉల్లిపాయ ముక్కలు మొత్తం ఒక గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేపుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు వేసి ఇవి కూడా మెత్తగా మగ్గిపోయేంత వరకు వేయించుకోవాలి. టమాటా ముక్కలు కూడా మొత్తం మగ్గిపోయాయి. ఇప్పుడు ముందుగా వేపుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వంకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. మొత్తం అన్నీ కలుపుకుని ఒకసారి మళ్ళీ కలుపుకుని వేయించుకోవాలి. మొత్తం అన్నీ కలిపి వేయించిన తర్వాత కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం, కొద్దిగా గరం మసాలా ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకుని రుచికి సరిపడా సాల్టు, ముందు కొద్దిగా ఉల్లిపాయలో వేసాను కదండి, తర్వాత కొద్దిగా వేసాను, ఇంకా మొత్తంగా ఇదే సరిపోతుంది. మీ రుచికి సరిపడా వేసుకోండి. మొత్తం అంతా కలుపుకున్నాక కొద్దిగా ఎంత వాటర్ ఎక్కువ ఏమీ అవసరం లేదు, ఆల్రెడీ అన్నీ మగ్గిపోయినాయి. ఒకసారి వాటర్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకుని ఒక నిమిషం పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి చూద్దాం. మగ్గిపోయిందండి, కర్రీ అంతా దగ్గరికి అయిపోయింది. ఈ వాటర్ ఎందుకంటే కారం ఉప్పు అన్నీ వంకాయ ముక్కలకు కూడా పట్టాలి కదా, అందుకని కొద్దిగా వాటర్ వేసుకుని అలా మగ్గించుకోవడం వల్ల వంకాయ ముక్కలు కూడా టేస్ట్గా అవుతాయి. మనం పక్కన పెట్టుకున్న నువ్వుల పొడి ఉంది కదండి, వేపుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అది పొడిలా చేసుకున్నాను. లాస్ట్లో వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకుని టేస్ట్ చూసుకుని ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసి ఏమైనా కారం ఉప్పు పడితే ఇప్పుడే వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకొని అంతేండి, స్టవ్ ఆఫ్ చేసేయడమే. కర్రీ రెడీ అయ్యింది. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.